Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పదకొండో భాగాన్ని వినేద్దాం. ఏంట్రా అందరూ హాస్పిటల్లో ఉంటే నువ్విక్కడేం చేస్తున్నావు? పల్లవికి బాబు పుట్టాడట అన్నాడు లక్ష్మణ్. రే, నీకు తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావు? నాతో తిట్లు తినకపోతే నీకు నిద్ర పట్టదా అన్నాడు కృష్ణ. తప్పు నాదే మహాప్రభో. సరే, ఆ రామారావు హరిబాబు స్థలం సరిహద్దు దగ్గర పోట్లాడుకుంటున్నారట. రామారావు కొడుకు ఫోన్ చేశాడు, నువ్వు చెప్తే గానీ వాళ్ళు వినేటట్లు లేరు, పద అక్కడికి వెళ్దాం అన్నాడు లక్ష్మణ్. వాళ్ళు కారులో కూర్చోగానే సావిత్రమ్మ గారు కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, కృష్ణ, చెల్లికి బాబు పుట్టాడు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, వాడివన్నీ నీ పోలికలే, కానీ వాడు మేనమామ గండంతో పుట్టాడు. ఆ శాంతులవి జరిగే వరకు నువ్వు బాబుని చూడకూడదు, కొన్ని రోజులు నువ్వు ఎలాంటి గొడవలకు వెళ్ళకు అన్నారు. అమ్మా, ఈ రోజుల్లో ఇవన్నీ ఏంటి, నాకు తెలుసు ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదు అని కాల్ కట్ చేసి కార్ స్టార్ట్ చేశాడు కృష్ణప్రసాద్. ఏంటి బావా అలా ఉన్నావు, ఏమన్నారా అమ్మా అన్నాడు లక్ష్మణ్. సావిత్రమ్మ గారు చెప్పింది అతనికి చెప్పాడు కృష్ణప్రసాద్. బావా, అమ్మ చెప్పినట్లు వినడమే మంచిది, పద ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు లక్ష్మణ్. లక్కీ, నువ్వు కూడా ఏంట్రా, ఏం కాదు, ఆ పసివాడికి మనం అక్కడికి వెళ్ళడానికి ఎలాంటి సంబంధం లేదు అని కారు రామారావు ఇంటికి పోనిచ్చాడు. వాళ్ళు వెళ్ళేసరికే రెండు కుటుంబాల వాళ్ళు కొట్టుకునే స్టేజిలో ఉన్నారు. కృష్ణప్రసాద్ వాళ్ళని ఆపి జరిగింది తెలుసుకుని రామారావు వైపునే న్యాయం ఉందని ఆ స్థలం రామారావుకే అని చెప్పాడు. ఇది అన్యాయం, ఆ స్థలం మాదే అని ఎదురు తిరిగాడు హరిబాబు కొడుకు చంద్ర. కృష్ణాబాబు చెప్పాక కూడా అలా మాట్లాడతావేంటి అన్నాడు రామారావు కొడుకు రమణ. ఆయన ఏమైనా దేవుడా, ఆయన చెప్తే కరెక్ట్ అవ్వడానికి? ఈ స్థలం మాదే, మీకు దక్కనివ్వను అన్నాడు చంద్ర ఆవేశంగా. ఏంట్రా చంద్ర ఎక్కువ మాట్లాడుతున్నావు, మా బావ మాటే కాదంటావా అన్నాడు లక్ష్మణ్. మాకు అన్యాయం జరిగింది అంటున్నాను అన్నాడు చంద్ర. న్యాయం వాళ్ళపైన ఉంది కాబట్టే వాళ్లకు అనుకూలంగా తీర్పు చెప్పాడు మా బావ, నువ్వు ఇక ఆ స్థలాన్ని ఖాళీ చేసి వెళ్ళు అన్నాడు లక్ష్మణ్. నేను ఎక్కడికి వెళ్ళేదే లేదు అన్నాడు చంద్ర. వెళ్ళనంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు అని చంద్రపై ఎదురు ఎదురు తిరిగాడు లక్ష్మణ్. వాళ్ళు మళ్ళీ పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇక తను రంగంలోకి దిగక తప్పదని కృష్ణప్రసాద్ చంద్రకి ఎదురెళ్ళి అతన్ని ఆపి, బాబాయ్ నువ్వు పెద్దవాడివి, నీ కొడుక్కి అర్థమయ్యేలా చెప్పు, అనవసరంగా గొడవలు ఎందుకు అన్నాడు హరిబాబుతో. నేను వాడికి చెప్తాలే బాబు అని చంద్ర, ఇక రా మనం వెళ్దాం అన్నాడు హరిబాబు. నేను రాను నాన్న, నువ్వెళ్ళు అని హరిబాబుని గెంటి కృష్ణప్రసాద్కి ఎదురు తిరిగాడు. ఆ గొడవలో కృష్ణప్రసాద్ తలకి చిన్న గాయమైంది. రేయ్, మా బావ రక్తమే కళ్ళ చూస్తావా అని లక్ష్మణ్ చంద్రాన్ని పట్టుకుని కొట్టాడు. లక్ష్మణ్ కోపానికి అతన్ని చంపేసేలా ఉన్నాడు అని కృష్ణ అతన్ని ఆపాడు. బాబు, వాడు చేసిన దానికి మేము మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను అని హరిబాబు కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్తో చెప్పి, చంద్ర చేసిన గొడవ చాలు, పెద్దోళ్ళని ఎదిరిస్తావా, నువ్వు కూడా ఆయనకి క్షమాపణ చెప్పు అన్నాడు. నేను ఎవరికీ క్షమాపణ చెప్పాల్సిన పని లేదు అని పొగరుగా అని చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాడికి నేను చెప్తాను బాబు, మీరు ఇదంతా మనసులో పెట్టుకోకండి అన్నాడు హరిబాబు. కుర్రాడు కదా, ఆ మాత్రం పొగరుంటుంది, ఏది మంచి ఏది చెడో తెలిస్తే ఇలా చేయడు, ఇక వాణ్ణి అదుపులో పెట్టుకో, ఇలా గొడవలు పడకండి అని కృష్ణప్రసాద్ కారు దగ్గరికి వెళ్ళిపోయాడు.
బావా నీకు దెబ్బ బాగా తగిలినట్టుంది, నేను డ్రైవ్ చేస్తాలే, నువ్వు వెనక కూర్చో అని లక్ష్మణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని బావా హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు. ఈ మాత్రం దానికే హాస్పిటల్కి ఎందుకు, ఇంటికి పోనివ్వు అన్నాడు కృష్ణప్రసాద్ వెనక్కి జారపడి. సరే నీ ఇష్టం అని లక్ష్మణ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా కావ్య అతనికి ఫోన్ చేసింది. ఏంటి కావ్య ఫోన్ చేశావు, బాబు ఎలా ఉన్నాడు, అంతా ఓకే కదా అన్నాడు లక్ష్మణ్. బాబుకేంటి, వాళ్ళ మామలా దర్జాగా ఉన్నాడు. పల్లవికి ఫుడ్ తీసుకురావడానికి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఇంతకు ముందే కారు మామయ్య గారు తీసుకెళ్ళిపోయారు, కొంచెం నన్ను ఇంటికి వెల్ ఇంటికి తీసుకెళ్తారా అంది కావ్య. దానికి అంతలా అడగాల, మేం కూడా దగ్గరలోనే ఉన్నాం, వెయిట్ చేయి, పది నిమిషాల్లో అక్కడ ఉంటాం అన్నాడు లక్ష్మణ్. ఉంటామంటున్నాడు, ఆ హీరో రౌడీ కూడా అన్నయ్యతోనే ఉన్నాడా? అయినా వీళ్ళిద్దరూ ఒకే చోట లేకపోతే ఆశ్చర్యపోవాలి, కానీ ఉంటే ఆశ్చర్యం ఏముంది అనుకుంది కావ్య. ఏంట్రా ఎవరు ఫోన్ అన్నాడు కృష్ణప్రసాద్. లక్ష్మణ్ అతనికి విషయం చెప్పి, వెళ్ళే దారి కదా బావా, ఎలానో మనం కూడా ఇంటికే కదా వెళ్తున్నాం, దారిలో తనని పికప్ చేసుకుని వెళ్దాం అన్నాడు. సరే ఏదో ఒకటి ఏడు, నేను చెప్తే మాత్రం నువ్వు వింటావా ఏంటి అన్నాడు కృష్ణ. బావకి ఏమైంది ఇంత త్వరగా ఒప్పుకున్నాడు? అయినా మనకు కావాల్సింది కూడా ఇదే కదా అనుకున్నాడు లక్ష్మణ్. పది నిమిషాల్లో ఇద్దరు హాస్పిటల్కి చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి కావ్య హాస్పిటల్ బయట వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. కావ్య, నేను వెళ్ళి బాబుని చూసి వస్తాను, నువ్వు కారులో కూర్చో అని లక్ష్మణ్ కారు దిగి హాస్పిటల్లోకి వెళ్ళాడు. కావ్య కారు ఎక్కబోతూ కృష్ణప్రసాద్ తలకి తగిలిన గాయాన్ని చూసి, అయ్యో ఏమైంది, అంత పెద్ద దెబ్బ తగిలింది అంది. ఏమైతే నీకెందుకు, మూసుకొని కూర్చో అన్నాడు కృష్ణప్రసాద్. అదేంటి నాకెందుకంటారు, అంత పెద్ద దెబ్బ తగిలితే చూస్తే ఎలా ఉంటాను అని వెంటనే హాస్పిటల్లోకి వెళ్ళి నర్సుని అడిగి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొచ్చి అతని పక్కన కూర్చొని, కొంచెం నా వైపుకు తిరగండి, క్లీన్ చేస్తా గాయాన్ని అంది. ఏయ్ వద్దని చెప్పాను కదా, వెళ్ళు అన్నాడు కృష్ణ. ఏంటి వెళ్ళేది అని ఆమె కొంచెం అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేడ్ వేసింది. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఆమెని చూస్తూ ఉన్నాడు. అది గమనించిన కావ్య, ఏంటి అలా చూస్తున్నారు, నేను చేసిన దానికి thanks లాంటివి ఏమీ వద్దులే, ఏదో మానవత్వంతో అలా చేశా, ఇంతకీ ఎవరితో గొడవపడ్డారేంటి అంది. కృష్ణప్రసాద్ వెంటనే ఆమె నుండి చూపు తిప్పుకొని, అందరితో గొడవ పెట్టుకోవడం తప్ప నాకు వేరే పనేం లేదనుకున్నావా, నీ పని అయింది కదా, ఇక వెళ్ళు అన్నాడు. ఈ పొగరికేం తక్కువ లేదు, అయినా అత్తమ్మ మిమ్మల్ని శాంతలయ్యే వరకు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పారు కదా, ఎందుకెళ్లారు బయటికి, ఇక నుంచి బాబుకే కాదు మీకు కూడా కాపలా కావాల్సిందే అంది కావ్య. నేనేమైనా చిన్న పిల్ల అన్నా కాపలా కాయడానికి, నాకు తెలుసు ఏం చేయాలో అని ఆమెతో అని, వీడేంటి ఇంకా రాలేదు, దీనిని అసలు భరించలేకపోతున్నాను అనుకుని లక్ష్మణ్కి కాల్ చేసి, ఏంట్రా హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయావా ఏంటి, ఇంకా రాలేదు అన్నాడు కృష్ణ. కోపం ఎందుకు బావా, వచ్చేసే బావా పక్కకి అని కారులో కూర్చొని కృష్ణప్రసాద్ నుదుటికున్న బ్యాండేడ్ చూసి, మంచి పని చేశావు కావ్య అని కార్ స్టార్ట్ చేశాడు.
లక్ష్మణ్ కార్ డ్రైవ్ చేస్తూ, బావా బాబు అచ్చం నీలానే ఉన్నాడురా, జూనియర్ కృష్ణ అనొచ్చు అన్నాడు. నిన్ను బాబు గురించి ఎవరు అడిగారు? అయినా వాడు ఎవరిలా ఉంటే నీకెందుకురా, నోరు మూసుకొని డ్రైవ్ చేయి అన్నాడు కృష్ణప్రసాద్. నీతో ఏం మాట్లాడినా తప్పేరా బాబు అనుకుని కామ్గా ఇంటికి పోనిచ్చాడు లక్ష్మణ్. కావ్య మంగమ్మతో పల్లవికి ఏం కావాలో చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఆమె రెడీ అయి, అమ్మో ఆదికి కాల్ చేయడం మర్చిపోయా, మళ్ళీ చెప్పలేదని అలుగుతాడు అనుకుని ఆదికి కాల్ చేసి పల్లవికి డెలివరీ అయిన విషయం చెప్పింది. అవునా, ఇంతకీ పాపా బాబా అన్నాడు ఆది ఆతృతగా. బాబురా, అచ్చం వాళ్ళ మామయ్యలా ఉన్నాడు తెలుసా, చాలా క్యూట్గా ఉన్నాడు అంది కావ్య. నేను బాబా పాపా అని అడిగాను అంతేగాని ఎవరిలా ఉన్నాడని అడగలేదే అన్నాడు ఆది సీరియస్గా. అంటే నువ్వు అడుగుతావేమో అని చెప్పానులే, దానికే ఎందుకు అంత సీరియస్ అవుతావు అంది కావ్య. సీరియస్ కాకపోతే మరేంటి, ఇంతకీ నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు ముందు అది చెప్పు అన్నాడు ఆది. అంటే వద్దామని అనుకున్నాను కానీ బాబు పేగు మెడలో వేసుకుని పుట్టాడు. పంతులు గారు మేనమామకి గండం ఉందని శాంతులు చేయించాలని చెప్పారు. శాంతులయ్యే వరకు ఆ రౌడీ బాబుని చూడకుండా కాపలా కాయాలి అంది కావ్య. అయితే వాడికి కాపలా కాస్తూ అక్కడే ఉండిపోతానన్నమాట. నాకు తెలిసి నీకు అక్కడి నుండి రావడం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా సాకులు చెప్తున్నా అన్నాడు ఆది. నీ మొహం రా నీ మొహం, నేనేమీ సాకులు చెప్పడం లేదు. అత్తమ్మ నాకు కొత్త బాధ్యత అప్పగించారు. బాబు శాంతులయ్యాక తప్పకుండా వచ్చేస్తా. ముందు ఫోన్ పెట్టు, నీతో తర్వాత మాట్లాడతా, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని కాల్ కట్ చేసి మంగమ్మ దగ్గరికి వెళ్ళింది కావ్య. కావ్య, నాకెందుకో నువ్వు అక్కడి నుండి రావేమో అనిపిస్తుంది. కొంపదీసి ఆ కృష్ణప్రసాద్ని లవ్ చేస్తున్నావా ఏంటి? నీ మాటల్లో వాడంటే ఇష్టం కనిపిస్తుంది. అది ఇష్టమా లేక ఇంకేమైనానా? చూద్దాం ఏం జరుగుతుందో అనుకున్నాడు ఆది. కావ్య హాస్పిటల్కి వెళ్తూ మంగమ్మ కృష్ణబాబుకి భోజనం పెట్టు, తిన్నాక ఈ ట్యాబ్లెట్ ఇవ్వు అని ఆమె చేతికి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు ఆగి, చెప్పడం మర్చిపోయా, ఆయన బయటికి వెళ్తే నాకు ఫోన్ చెయ్యి అంది. సరే అమ్మా అంది మంగమ్మ నవ్వుకుంటూ. ఏంటి నవ్వుతున్నావు, చెప్పిన పని చేయి, మామయ్య గారికి టైంకి భోజనం పెట్టు అని వెళ్తూ ఎందుకైనా మంచిదని లక్ష్మణ్కి కూడా కాల్ చేసి కృష్ణప్రసాద్ బయటికి వెళ్తే చెప్పమని చెప్పింది. కావ్య మాటలు విన్న కృష్ణప్రసాద్, ఏంటిది నా మీద నిఘా పెడుతుంది, దీనికి కూడా అమ్మలా చాదస్తం అనుకుంటా అనుకున్నాడు. ఆ మరుసటి రోజే పల్లవిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చారు. లీవ్ ఎక్కువ లేకపోవడం వల్ల రిషి ఆ రోజే బెంగళూరు వెళ్ళిపోయాడు. కృష్ణప్రసాద్ ఇంటికొచ్చాక అతని తలకున్న గాయం చూసిన చూసి ఏమైంది కృష్ణ, ఆ గాయం ఏంటి అన్నారు సావిత్రమ్మ గారు కంగారుగా. అమ్మా ఎందుకంత కంగారు పడుతున్నావు, చిన్న గాయమే అన్నాడు కృష్ణ. అయినా నిన్ను కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండమని చెప్పానా లేదా, ఎందుకు గొడవల్లోకి వెళ్తున్నావు, ఇక నుండి నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అన్నారు సావిత్రమ్మ గారు కన్నీళ్లతో. ఈ మాత్రం దానికి కన్నీళ్ళెందుకు, నువ్వు చెప్పినట్లే నేను ఎక్కడికి వెళ్ళను సరేనా అన్నాడు కృష్ణ. సరే నువ్వు గదిలోకి వెళ్ళు, బాబు ఉన్నప్పుడు బయటకు రాకు అన్నారు. కృష్ణప్రసాద్ నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి కృష్ణప్రసాద్ హాల్లో ఉన్నప్పుడు బాబుని గదిలో నుండి బయటికి తీసుకురాకుండా జాగ్రత్త పడేవారు పల్లవి కావ్య. కావ్య ఎప్పుడు బాబుతోనే ఉండేది. బాబుని ఎత్తుకోవడం కూడా అలవాటు చేసుకుంది. పాలు పట్టడానికి తప్ప మిగిలిన టైంలో కావ్య దగ్గరే ఉండేవాడు. బాబు కూడా కావ్య దగ్గర ఏడవకుండా బుద్ధిగా ఉండేవాడు.
కావ్య, బాబు నీకు బాగా అలవాటైపోయాడు, మరి నేను ఇక్కడి నుండి వెళ్తే కష్టం కదా అంది పల్లవి. అయినా నువ్వు అప్పుడే ఎందుకు వెళ్తావు, ఇక్కడ ఫైవ్ మంత్స్ ఉంటావని అత్తమ్మ చెప్పారు. ఒకవేళ నువ్వు వెళ్తే వెళ్ళు, బాబుని ఇక్కడే వదిలేసి వెళ్ళు, కావాలంటే రిషితో నేను మాట్లాడతా అంది కావ్య. అమ్మో, నా బాబుని నేను వదలను బాబు, కావాలంటే నువ్వే మాతో వచ్చేయ్ అంది పల్లవి. ఏంటే మనవరాలు పిల్లాడి గురించి గొడవ గొడవ పడుతున్నారు అంటూ అక్కడికొచ్చింది పల్లవికి నానమ్మ వరుస అయ్యే ఒక ఆవిడ. చూడు నానమ్మ, బాబుని కావ్య దగ్గర వదిలేసి వెళ్ళాలట అంది పల్లవి. వదిలితే తప్పే ఉంది బామ్మ అంది కావ్య. కన్న తల్లి తన బిడ్డని ఎద ఎలా వదులుతుంది చెప్పు? ఎంత ప్రేమగా చూసినా దగ్గరైన వాళ్ళ దగ్గర వదలలేరు కదా. నీకు అంతగా బిడ్డ కావాలంటే ఒక కొడుకునో కూతురునో నువ్వే కను. అయినా పెళ్ళై ఏడాది దాటింది, ఇంకా విశేషం ఏమీ లేదంటే మనవరాలా అన్నారు బామ్మగారు. కావ్యకి ఏం చెప్పాలో తెలియక పల్లవిని చూస్తుంది. అంటే కొన్ని రోజులు ఆగుదాం అనుకుంటున్నారు నానమ్మ, అప్పుడే పిల్లలకు కంగారేముందిలే అంది పల్లవి. ఈ కాలం పిల్లలు ఇదే సమాధానం చెప్తున్నారు. ఇంతకీ బాబుకి శాంతులు ఎప్పుడూ అన్నారు బామ్మగారు. ఎల్లుండే నానమ్మ అంది పల్లవి. సరే, నేను అమ్మతో మాట్లాడి వెళ్తాను. వదిన ఆడపడుచు బాబు కోసం వాదులాడుకోకుండా వాడిని జాగ్రత్తగా చూసుకోండి అని ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈవిడ చెప్పకపోతే మనకు తెలీదా ఏంటి అంది కావ్య పల్లవి చెవులో. ష్, ఆవిడ వింటే మళ్ళీ ఏదో ఒకటి అంటుంది అంది పల్లవి. అది నిజమే అంది కావ్య. కావ్య, నానమ్మే కాదు అందరూ నీ పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. మొన్న అమ్మ కూడా అదే మాట అంది. మీ ఇద్దరు ఎప్పటికీ ఒకటవుతారో, మా బంగారానికి పెళ్ళాం ఎప్పుడొస్తుందో అంది పల్లవి. వస్తుంది వస్తుంది కలలో అని అక్కడి నుండి వెళ్తూ కృష్ణప్రసాద్కి డాష్ ఇచ్చింది కావ్య. ఏయ్, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా అన్నాడు కృష్ణ. అందరికీ మీలా నెత్తిన ఉండవులే, మీరే కావాలని నాకు డాష్ ఇచ్చి మళ్ళీ నన్నే అంటారా అంది కావ్య రివర్స్ అవుతూ. ఏంటి నువ్వొచ్చి నన్ను అంటున్నావు అన్నాడు ఆమె చెవు మెలిపెడుతూ. అబ్బా నొప్పిగా ఉంది, వదలండి, లేకపోతే అత్తమ్మకు చెప్తా అంది. చెప్పవే, ఏం చెప్తావో చూస్తాను అన్నాడు కృష్ణ. అత్తమ్మ అత్తమ్మ ఇలా రండి, ఈయన చూడండి ఏం చేస్తున్నారు అని గట్టిగా అరిచింది కావ్య. బామ్మగారితో మాట్లాడుతున్న సావిత్రమ్మ గారు కోడలు పిలుస్తుంది, ఏంటో చూసొస్తా అని ఆవిడతోని ఏంటమ్మా ఏమైంది అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. చూడండి అత్తమ్మ, వద్దంటే బాబుని చూడడానికి వస్తున్నారు, మీతో చెప్తా అంటే నా చెవు మెలిపెట్టారు అంది కావ్య. కృష్ణ, చిన్న పిల్లాళ్ళ ఏంటిది, ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో తప్పేముంది, నీకు బాబుని చూడకూడదని చెప్పాను కదా, ఆ అమ్మాయిని వదిలి లోనికి వెళ్ళు అన్నారు సావిత్రమ్మ గారు. సావిత్రి, ఏంటి పిల్లాన్ని కసురుకుంటావు, పిల్లాడి కోసం వచ్చాడో మనవరాలు అక్కడుందని వచ్చాడో ఎవరికి తెలుసు అన్నారు బామ్మగారు. నువ్వు ఉండవే నానమ్మ, నేను ఎవరి కోసమూ రాలేదు, అది అబద్ధం చెప్తుంది అన్నాడు కృష్ణ. నేను చెప్పానుగా సావిత్రి, వాళ్ళేదో సరసాలు ఆడుకుంటున్నారు, వాళ్ళ మొగుడు పిల్లల మధ్య మనమెందుకు అని వెళ్తూ, ఇదిగో కృష్ణ చెప్పడం మర్చిపోయా, ఆ ఫ్యామిలీ ప్లానింగు అవి పక్కన పెట్టి తొందరగా నా చేతిలో ముని మనవణ్ణి పెట్టేయండిరా అన్నారు ఆవిడ. ముని మనవడా, ఏమైంది ముసల్దానికి అనుకున్నాడు కృష్ణప్రసాద్.
ఆవిడ అడిగిందేదో ఇచ్చేయచ్చు కదా అంది అతన్ని కావ్య చిలిపిగా. నిన్ను ఇప్పుడు కాదే తర్వాత చెప్తాను ఈ సంగతి అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు మరి అని నవ్వుకుంది కావ్య. పంతులు గారు గుడిలో శాంతులకు అన్ని ఏర్పాట్లు చేశారు. రిషి ముందు రోజే బెంగళూరు నుండి వచ్చాడు. కావ్య పల్లవి ఉదయాన్నే రెడీ అయ్యి బాబును కూడా రెడీ చేశారు. కావ్య పూజకి నేను చెప్పినవన్నీ సర్ది కృష్ణ రెడీ అయ్యాడో లేదో చూసిరా, వాడికి చెప్పు మనం వెళ్ళిన అరగంట తర్వాత గుడికి రమ్మని అన్నారు సావిత్రమ్మ గారు. సరే అత్తమ్మ అని కావ్య కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతను పంచ కట్టుకుని రెడీ అయి ఉన్నాడు. అబ్బో సార్ అప్పుడే రెడీ అయ్యారే, పైకి కోపంగా ఉన్న మేలనడు చూడాలని మనసులో ఉన్నట్లుంది అని అతని పైనుండి కిందికి చూసి, ఏ మాట కామాట భలే ఉన్నాడు ఈ డ్రెస్సులో, నిజంగా హీరోలా ఉన్నాడు అనుకుని మళ్ళీ అంతలోనే ఇదేంటి నేను వీణ్ణి పొగుడుతున్నాను, వీడు నాకు ఎనిమీ కదా అనుకుంది. ఓయ్ ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, పిచ్చి ముదిరిందా ఏంటి అన్నాడు కృష్ణ. నాకేం పిచ్చి లేదు, అయినా నేను మీతో గొడవ పడ్డానికి రాలేదు అని సావిత్రమ్మ గారు చెప్పింది కృష్ణకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి కృష్ణప్రసాద్ తప్ప మిగిలిన అందరూ గుడికెళ్లారు. పంతులు గారు పల్లవి రిషిలతో ముందుగా కొన్ని పూజలు చేయించాక ఒక పెద్ద మట్టి పాత్రలో నూనె పోసి బాబు అందులో బాబు కనపడేలా రిషిని పట్టుకోమని చెప్పి కృష్ణప్రసాద్ని పిలిచి బాబుని ఆ నూనెలో చూడమన్నారు. కృష్ణప్రసాద్ పంతులు గారు చెప్పినట్లే బాబుని చూశాడు. అమ్మా ఇక ఎలాంటి గండాలు లేనట్లే, బాబుని మేనమామ చేతుల్లో పెట్టండి ఇక అన్నారు పంతులు గారు. పల్లవి బాబుని తన అన్న చేతికి అందించి అందించింది. నా బిడ్డని ఆశీర్వదించన్నయ్య అంది. కృష్ణప్రసాద్ పల్లవిని కోపంగా చూస్తూ బాబుని ఎత్తుకున్నాడు. బాబు కృష్ణప్రసాద్ని చూసి నవ్వుతున్నాడు. ఆ నవ్వుకి కృష్ణప్రసాద్ కోపం ఎటో వెళ్ళిపోయి అతని ముఖంలోకి నవ్వు వచ్చింది. బాబును చూస్తూ తనని తాను మైమర్చిపోయారు. అతనికి తెలియకుండానే బాబుని దగ్గరకు తీసుకుని ముద్దాడాడు. కృష్ణప్రసాద్ చర్యలను అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అది గమనించిన కృష్ణప్రసాద్ బాబుని సావిత్రమ్మ గారికిచ్చి, అమ్మా నేను ఇక వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అదేంట్రా అప్పుడే వెళ్తున్నావు, బాబుకి నామకరణం కూడా ఈరోజే, కాసేపుండు అన్నారు సావిత్రమ్మ గారు. కృష్ణప్రసాద్ ఆమె మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కృష్ణప్రసాద్ అలా వెళ్ళేసరికి సావిత్రమ్మ గారు పల్లవి ఫీల్ అయ్యారు. అత్తమ్మ ఆయన గురించి తెలిసిందే కదా, ఇక జరగాల్సింది చూడండి అంది కావ్య. పంతులు గారు నామకరణ కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. అమ్మ బాబుకి ఏం పేరు పెట్టాలనుకున్నారో ఈ పల్లెంలో రాసి బాబు చెవిలో మూడుసార్లు చెప్పండి అన్నారు. పల్లవి సహస్ర కృష్ణ ప్రతాప్ రెడ్డి అని నామకరణం చేసి బాబు చెవిలో చెప్పింది. బాబు పేరు విని ప్రతాప్ రెడ్డి గారు సావిత్రమ్మ గారు చాలా సంతోషించారు. ఏవండి చూశారా, మీ కూతురు తన కొడుక్కి మీ పేరు వచ్చేలా పెట్టింది అన్నారు సావిత్రమ్మ గారు. ఎంతైనా నా కూతురు కదా అందుకే అన్నారు ప్రతాప్ రెడ్డి గారు గర్వంగా. పేరు చాలా బాగుంది, నీ కొడుక్కి మీ అన్న పేరు మామయ్య గారి పేరు వచ్చేలా బాగానే సెట్ చేశావు, ఇంతకీ మేము ఏమని పిలవాలి అంది కావ్య.
వీడు కడుపులో ఉన్నప్పుడే ఈ పేరు అనుకున్నాం, మనం ముద్దుగా క్రిష్ అని పిలుద్దాం అంది పల్లవి. అది ఓకే, కానీ నాకు ఒక డౌట్ అడిగినా అంది కావ్య రిషితో. ఏంటో అడుగు అన్నారు రిషి బాబుని ముద్దాడుతూ. అది బాబుకి మీ పేరెంట్స్ పేర్లు ఎందుకు పెట్టలేదు అంది కావ్య. అసలు వాళ్ళ పేర్లు గుర్తుంటేనే కదా పెట్టడానికి, పేర్లేంటి, వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలీదు. ఒకప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ అట మాది. నేను పుట్టగానే ఒక యాక్సిడెంట్లో నాన్న చనిపోయారట. నాన్న పోయిన బాధలో అమ్మ కూడా చనిపోయిందంట. మిగిలిన వాళ్ళు నన్ను భారం అనుకుని అనాథాశ్రమంలో వేశారు. ఇదంతా ఆశ్రమంలో నన్ను పెంచిన బామ్మ చెప్పింది. అందుకే బాబుకి మామయ్య పేరు పెట్టాం అన్నాడు రిషి. సారీ రిషి, అనవసరంగా ఏదేదో అడిగి నేను బాధ పెట్టాను. అదేం లేదు కావ్య, పల్లవి వల్ల నాకు మంచి ఫ్యామిలీ వచ్చింది, ఇక వీళ్ళంతా నా వాళ్ళే కదా అన్నాడు రిషి. ప్రతాప్ రెడ్డి గారు రిషి భుజంపై చెయ్యి వేసి, నువ్వు కూడా ఇక నుండి ఈ ఇంటి బిడ్డవే, మీరు కూడా ఇక్కడే ఉండండి, అందరం కలిసే ఉందాం అన్నారు. తప్పకుండా మామయ్య గారు, కానీ ఇప్పుడు కాదు, దానికి కొంచెం టైం ఉంది. మీరు మమ్మల్ని క్షమించినట్లే బావ కూడా మమ్మల్ని క్షమిస్తే అప్పుడు ఇక ఇక్కడే ఉంటాం, ఏమంటావు పల్లవి అన్నాడు రిషి. నువ్వు ఏదంటే నేను అదే అంటాను అంది పల్లవి. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక కావ్య ఇంట్లో నుండి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంది. అనుకున్నట్లుగానే రాత్రి భోజనాలు అయ్యాక అందరూ ఎవరి గదిలోకి వేళ వెళ్ళిపోయారు. కావ్య కృష్ణప్రసాద్ నిద్రపోయాక మెల్లగా గదిలో నుండి బయటకొచ్చి మెల్లగా మెయిన్ డోర్ తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయి అలానే నిలబడిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.